ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము స్తోత్రగానము చేయుట. స్తోత్రగానము చేయుట. దేవుని వాక్యం చదువుకుందామండి. నూట నలభై ఏడో కీర్తన మొదటి వచనం. మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. యేసు ప్రభు రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించి ప్రభు చేసిన మేలు బట్టి, ఉపకారాన్ని బట్టి, ప్రభువారు మనకిచ్చిన గొప్ప రక్షణ బట్టి ప్రభును స్తుతించి గణపరిచి ప్రభువును ఆ హెచ్చించవలసిన బాధ్యత ప్రతి ఆ క్రైస్తవుడికి, ప్రతి విశ్వాసికి ఉన్నది. కనుక వ్యర్థంగా ఆయా స్థలాల్లో మనం గడపకుండా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభువును స్తుతించి ప్రభువును గణపరుద్దాం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఆ యెహోవాను స్తుతించి మన దేవునికి స్తోత్రగానం చేయటం మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయటం ఒప్పుదము. దీని భావం అనగా దేవుని స్తుతించడం మంచిది, ఆయనకు స్తోత్రం పాడడం సంతోషకరమైనది మరియు తగినదని కూడా మనం చూస్తున్నాం. సిస్టర్ నాన్సీ గుస్టాప్సన్ అనే సిస్టర్ గారు గాయనిగా వర్క్ చేస్తూ ఆమె పదవి విరమణ చేశారు. ఆమె తన తల్లిని చూడటానికి వెళ్ళి ఆమె యొక్క మానసిక వైకల్యం క్షీణించడం గమనించినప్పుడు చాలా బాధపడింది. ఆమె తల్లి ఆమెను గుర్తించలేదు, మాట్లాడలేదు. అనేక నెలవారీ సందర్శనల తర్వాత నాన్సీకి ఒక ఆలోచన వచ్చింది. ఆమె ఒక పాట పాడి వినిపించడం ప్రారంభించింది. సంగీత శబ్దాలకు ఆమె తల్లి కళ్ళు వెలిగాయి. ఆమె ఆమె కూడా పాడటం ప్రారంభించింది. ఇరవై నిమిషాలు అప్పుడు నాన్సీ తల్లి నవ్వుతూ, మాది గుస్ గుస్టాప్సన్ ఫ్యామిలీ సింగర్స్ అని సరదాగా మాట్లాడిందట. కోల్పోయిన జ్ఞాపకాలను రేకెత్తించిన కొంతమంది వైద్యులు చెప్పినట్లుగా ఈ నాటకీయ మలుపు సంగీతం యొక్క శక్తిని శక్తిని ద్వారా జరిగించింది జరిగింది. ఇష్టమైన పాత పాటలు పాడటం వల్ల మానసిక స్థితి మెరుగుపడటానికి సహాయపడిందంట. పతనాన్ని తగ్గించుట, అత్యవసర చికిత్స తగ్గుట, మత్తు మందుల అవసరాన్ని తగ్గించుట జరుగును. కనుక దేవుని బిడ్డ, సంగీతం, జ్ఞాపకం అన్ని బంధంపై మరింత పరిశోధన జరుగుతుంది. ఇంకా పరిశుద్ధ బైబిల్ వెల్లడించినట్లుగా పాడటం వల్ల కలిగే ఆనందం దేవుడిచ్చిన బహుమతి. ఇది వాస్తవమైనది.
మనం దేవునికి స్తోత్రగానం చేయటం మంచిది, అది మనోహరము. మరియు స్తోత్రము చేయటం ఒప్పుదాం అంటాడు. దేవుని బిడ్డ పాటలు పాడటం, ప్రభుని స్తుతించడం, ప్రభువుకు గానం చేయటం, ఆయన మహింపరచడం ఆరాధనలో చాలా ముఖ్యమైనటువంటి భాగం. మరి చప మరి మనం ప్రతి వారు కూడా చప్పట్లు కొట్టి ప్రభును స్తుతించి ఆయన గణపరచడం ఇది మంచి కార్యము, ఇది గొప్ప కార్యము, ప్రతి విశ్వాసి చేయవలసినటువంటి కార్యము. దేవుని వాక్యంలో లేఖనాలు చూసినట్లయితే నిజానికి దేవుని ప్రజలు ఆయన ఆయన స్తుతి పాటల్లో తమ గొంతులను ఎత్తి ఎత్తమని చెప్తున్నాయి. యెహోవాను గురించి కీర్తన పాడుడి, ఆయన తన మహత్యమును వెల్లడిపరచనని యెషయా గ్రంథం పన్నెండో అధ్యాయం ఐదో వచనం చూస్తున్నాం. పౌలు శీలలు ఆ ఫిలిప్పీ జైల్లో ఉండి ఆ మరి బెత్తాలతో ఆ కొట్టబడి గాయాలతో రక్తాలతో కారుతూ అర్ధరాత్రి వేళ ప్రార్థిస్తూ ప్రభును స్తుతిస్తూ గణపరుస్తున్నప్పుడు ఆ యొక్క చెరసాల మరి ఆ పునాదులు ఆ అదిరినట్లుగా భూకంపం వచ్చి వారి సంఖ్యలని కూడా ఊడిపోయినట్లుగా దేవుని వాక్యం చూస్తున్నాం. స్తుతులు అంత గొప్ప శక్తి ఉందండి. వారు పాడారు, స్తుతించారు, ప్రభును ఆరాధించారు. అదే సమయంలో పాటలు కూడా పాడారు. దేవుని బిడ్డ, నీవు స్తుతులు పాడుతున్నావా? మరి ప్రభుని గురించిన కీర్తనలు, కొత్త కొత్త కీర్తనలు ఆ పాడుతూ ప్రభును మహింపరుస్తున్నావా? తనకు స్తోత్ర రూపంలో కొత్త గీతమును మన దేవుడు నా నోట ఉంచాను, అనేకులు దాన్ని చూచి భయభక్తులు కలిగి యెహోవాయందు నమ్మికించెదరు. కీర్తన గ్రంథం నలభై కీర్తన మూడో వచనం. కనుక దేవుని బిడ్డ దేవునికి స్తోత్రగానాలు చేయాలి, గణపరచాలి, ప్రభును మహింపరచాలి. ఒక ఆదివారమే కాదు, ప్రతి దినం కూడా మనము ఆ స్తోత్రగానాలు చేయాలి. మనం నడుస్తున్నా, కూర్చున్నా, ఎక్కడున్నా కూడా ప్రభును స్తుతించి ప్రభును గణపరిచి ప్రభును హెచ్చించడం చేసినట్లయితే మన జీవితాలు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుస్తాం, చూడగలము, అవి జరుగుతాయి. మనం గానం కేవలం మనకు మాత్రమే కాకుండా వినేవారికి కూడా ఎంతగానో వారికి స్ఫూర్తిని ఇస్తుంది. మన దేవుడు గొప్పవాడు, మరియు స్తుతికి పాత్రుడు, స్తుతి యోగ్యుడు. ఆ స్తుతికి పాత్రుడు నా ప్రియ ప్రభుని మనం జ్ఞాపకం చేసుకొని ఆ ప్రభుని మనం స్తుతించాలి. ఆయన శరీర రక్తాలు మన పాలుపంపులు పొంది ప్రభుని గనపరచాలి. దేవుని బిడ్డ, నీ జీవితంలో పాటలు పాడటం ఎంత పాత్ర పోషిస్తుంది? ఆ దేవుని బిడ్డ, మరి స్తుతి పాటలు పాడి మరి పాడి ప్రభును మహింపరచడానికి ఎంత సమయాన్ని గడుపుతున్నావు? నీ కష్టాల్లో, వేదనలో, సమస్యలు స్తుతి పాటలు పాడు దేవుని బిడ్డ. ఆయన ఆరాధించి ఆయన మహింపరచు. ఆ దేవుడు ఆ దేవుడు నీ పట్ల అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. కనుక ప్రభును స్తుతించడం ఇది మంచి కార్యం, ఇది మనోహరము. స్తోత్రము చేయటం ఒప్పిదమని దేవుని వాక్యం చూస్తున్నాం. ఆ రీతిగా ప్రభును స్తుతించి ప్రభును గనపరిచి ప్రభును గా హెచ్చించడానికి పరిశుద్ధాత్మ దేవుడే ఈ దినం మమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. మా తండ్రి, మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు. సర్వలోకంలో పరిశుద్ధులు, సార్వత్రిక సంఘం సకల పరిశుద్ధులు నీ పాద సందులో చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి గొప్ప దినాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము నాయన. మా తండ్రి, ఆ యొక్క వర్తమానం ప్రతిదినం కూడా వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసిన మా ప్రియులందరినీ బహుగా దీవించండి. వారి యొక్క ప్రతి అవసరం తీర్చండి నాయన, నీకు వందనాలు. మా తండ్రి, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటైన బిడ్డలకు ధరింపజేయండి నాయన. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో, మురికివాడలు, ఆయా రాష్ట్రాలు జరుగుతున్న పరిచయను బహుగా దీవించి నీ దినదాసును దాసురాన్ని విధవరాన్ని దిక్కులేని బిడ్డలు తండ్రి లేని బిడ్డలు దీవించి ఈ దినం వారి మందిరాలు జరిగే ఆరాధనలు సమస్తంలో నుండి పరిశుద్ధాత్మదేవము నడిపించండి. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని రక్షించుకోండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని ఈ దినం పరిచయం అంతట్లో మీరు కృప చూపించి నడిపించమని మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడైండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.